ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలు, బాలికలు భద్రత కొరకు శక్తి యాప్ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ ప్రధానంగా మహిళలపై జరిగే వేధింపులు, అత్యాచారాలు మరియు ఇతర హింసాత్మక సంఘటనలను నివారించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అని, కావున శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్క మహిళ, గృహిణులు, విద్యార్థులు, బాలికలు మీ యొక్క ఫోన్ల నందు ఈ శక్తి యాప్ను నిక్షిప్తం చేసుకుని ఆపద సమయంలో పోలీస్ వారి తక్షణ సహాయ సహకారం పొందాలి అని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ గురువారం ఓ పత్రికా ప్రకటనలో తెలిపారు. కావున జిల్లాలో ప్రతి ఒక్క మహిళ, విద్యార్థినులు, బాలికలు, ఉద్యోగినులు, గృహిణులు ఈ యొక్క ఫోన్ నందు శక్తి యాప్ను నిక్షిప్తం చేసుకోవాలి అని జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ తెలిపారు.
ఇన్స్టాల్ అయ్యిందండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత కొన్ని పర్మిషన్స్ అడుగుతుందండి. ఈ పర్మిషన్స్ అన్నీ ఓకే చేద్దాం. పర్మిషన్స్ అన్నీ ఓకే చేసిన తర్వాత login sign up with phone number అని క్లిక్ చేద్దామండి. ఇలా చేసిన తర్వాత ఏదైతే మన పర్సనల్ మొబైల్ నెంబర్ ఉందో దాన్ని యాడ్ చేసుకుందాం. లాగిన్ సైన్ అప్ కొడదామండి. మనం ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చామో దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీని కాపీ చేసుకొని ఎంట్రీ పెడదాం. ఓటీపీ ఎంట్రీ పెట్టిన తర్వాత ఇది ఫస్ట్ పేజ్ అండి. ఈ పేజ్ ఓపెన్ అవుద్ది. ఇందులో కనిపిస్తున్నట్టుగా dial 100, 112, give a complaint, request missing child and night shelters and main SOS. ఇది ఫస్ట్ పేజ్లో కనిపిస్తుందండి. డైల్ 100 112 క్లిక్ చేస్తే డైరెక్ట్గా 112 కాల్ వెళ్తుందండి. ఇప్పుడు ఈ కాల్ బటన్ క్లిక్ చేస్తే 112 కాల్ వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా మంగళగిరిలో ఉన్న మన శక్తి కంట్రోల్ రూమ్కి కాల్ చేరుతుందండి. బ్యాక్ వచ్చేద్దాం. అలాగే second one give a complaint, దీన్ని క్లిక్ చేద్దామండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనం ఆన్లైన్లో ఎవరికైనా కంప్లైంట్, ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలంటే ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఫస్ట్గా డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుందాం. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఎక్కడ చూద్దాం.
తర్వాత మనం ఏదైతే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నామో ఆ పోలీస్ స్టేషన్ క్లిక్ చేసుకుందాం. ఆ తర్వాత సబ్జెక్ట్ దేని గురించి మనం కంప్లైంట్ ఇద్దామనేది క్లిక్ చేసుకుందాం. ఇలా రిమైనింగ్ అన్ని డీటెయిల్స్ కూడా యాడ్ చేసిన తర్వాత చివరిగా సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలండి. సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే ఆ కంప్లైంట్ అనేది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తుందండి. అలాగే third one report missing children. ఇది కూడా సేమ్ గివే కంప్లైంట్లో ఇచ్చినట్టు ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఫిల్ చేసి చివరిగా సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ లాగ్ అవుతుంది. అలాగే నైట్ షెల్టర్స్, ఈ నైట్ షెల్టర్స్ మీద క్లిక్ చేస్తే మనం ఏ లిమిట్స్లో ఉన్నామో మన జిల్లాలో ప్రతి జిల్లాకు సంబంధించి నైట్ షెల్టర్ డీటెయిల్స్ అన్ని ఇందులో ఉంటాయండి. అలాగే మన శ్రీకాకుళం ఎక్కడ ఇచ్చారో చూద్దాం. 1 మినిట్ అండి. శ్రీకాకుళం చూడండి, one stop centre, MCH ward, government general hospital, Balaga, Srikakulam. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చారండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇందులో మెన్షన్ చేశారు. అలాగే నెక్స్ట్ రిపోర్ట్ ఇల్లీగల్ యాక్టివిటీస్. ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే ఇందులో మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. సేమ్ గివే కంప్లైంట్లో ఇచ్చిన డీటెయిల్స్లే ఇందులో కూడా యాడ్ చేసి చివరిగా సబ్మిట్ బటన్ కొడితే ఆ పోలీస్ స్టేషన్ ఆ జ్యూరిడిక్షన్లో ఉన్న పోలీస్ స్టేషన్కి మన కంప్లైంట్ లాగా అవుద్దండి. అలాగే family counselling request, family counselling request click చేస్తే దాంట్లో ఈ ఆప్షన్స్ ఉన్నాయండి. Domestic violence, family conflicts, alcohol, drug abused, others. ఇందులో ఏదైతే అది మనం ఫోన్ నెంబర్ క్లిక్ చేసి మనం దాన్ని సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ కొడితే ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ అవుతాయి, మన కంప్లైంట్ లాగ్ అవుద్దండి. అట్లానే సేఫ్ ట్రావెల్, ఈ సేఫ్ ట్రావెల్ మీద క్లిక్ చేసి ఈ న్యూ ట్రాక్ రిక్వెస్ట్లో మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలండి. Address, destination address, mode of transport, అలాగే వెహికల్ నెంబరు, ఆటో, బస్సు, బైక్లో ఏదో ఒకటి సేవ్ చేసి డీటెయిల్స్ పంపిస్తే మన డీటెయిల్స్ అన్నీ సేవ్ అయ్యి ఉంటాయండి. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్లో మన గవర్నమెంట్కి ఏదైనా మనం ఫిర్యాదు చేయాలంటే దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ వాట్సాప్ నెంబర్కి మనం డీటెయిల్స్ పెట్టచ్చు, మనం కంప్లైంట్ లాగ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ ఉందండి.
అలాగే పోలీస్ కాంటాక్ట్స్, మన స్టేట్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయండి. మనం శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కాబట్టి మన శ్రీకాకుళంలో ఏదైనా ఒక పోలీస్ స్టేషన్ తాలూకా డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ పోలీస్ స్టేషన్ మీద క్లిక్ చేస్తే ఆ SHO గారి ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఉంటాయండి. అలాగే స్టేట్లో ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ కావాలన్నా అందులో దొరుకుతుంది. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అండి. ఈ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్లో police, child help line, women help line, fire service ఇలా ఇవన్నీ ఉన్నాయండి. ఇందులో డైరెక్ట్ కాల్ చేస్తే మన కాల్ అనేది ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కి వెళ్తుందండి. అలాగే నియర్ బై పోలీస్ స్టేషన్, మనం ఉన్న లొకేషన్లో.